Allu Arjun Pushpa 2 సినిమాకి ఒక తలనొప్పి తర్వాత మరో తలనొప్పి ఎదురవుతోంది. Pushpa సినిమాకి సంబంధించినటువంటి మెయిన్ క్యారెక్టర్ అయినటువంటి కేశవ అరెస్ట్ కావడంతో ఇప్పటికీ ఈ సినిమాకి సంబంధించి చాలా లేట్ అయినట్టు తెలుస్తుంది. అల్లు అర్జున్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన నటించే ఎన్నో సినిమాలు ఇండస్ట్రీ హిట్ గా నిలిచాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో కంటిన్యూ అవుతూ తన సత్తా చాటుతున్నారు బన్నీ. రీసెంట్ గా ఆయన నటించినటువంటి Pushpa cinema super block buster అందుకుంది. చిత్తూరు యాసలో వచ్చిన Pushpa cinema block buster hit ను సొంతం చేసుకుంది. సాంగ్స్, డైలాగ్స్ ప్రతి ఒక్క అంశం కూడా ప్రేక్షకులు ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమా హిట్ తో పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నారు అభిమానులు. పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన బన్నీ pushpa 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. Pushpa లో నటించేందుకు గాను నేషనల్ అవార్డు సైతం అందుకున్నాడు బన్నీ. నేషనల్ అవార్డు రావడంతో చిత్ర బృందంపై మరింత బాధ్యతలు పెరిగాయి. దీంతో pushpa 2 సినిమా పట్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే ఈ సినిమా ఆగస్టు 15న థియేటర్లో రావడానికి సిద్ధమవుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో కేశవ పాత్రలో నటించే నటుడు అరెస్ట్ అయ్యాడు. అయితే ఆయన అరెస్టుతో సినిమా వాయిదా పడుతుందని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలపై చిత్ర బృందం రీసెంట్ గా క్లారిటీ ఇచ్చింది. ఈ క్రమంలోనే బన్నీ డిజిటల్ టీం ఈ వార్తలపై స్పందిస్తూ అనుకున్న సమయానికే పుష్పరాజ్ ర్యాంపేజ్ వస్తుందంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు అటు సుకుమార్ కూడా ఈ సినిమాపై స్పందించాడు. పుష్పరాజ్ రూల్స్ ప్రారంభం కానున్నాయంటూ సినిమా విడుదల తేదీపై క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి పోస్టర్లు వైరల్ గా మారాయి. దీంతో pushpa 2 సినిమా వాయిదా పడుతుందనే వార్తలకు చెక్ పెట్టినట్టు అయింది.